హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 4వ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం 11కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది పదాలకు దాం చేర్చి రాయండి. ఆ పదాలతో వాక్యాలు రాయండి. చదువుదాం, పాఠం చదువుదాం. ఆడుదాం, ఆటలు ఆడుదాం. పాడుదాం, పాటలు పాడుదాం. ఎగురుదాం, పైకి ఎగురుదాం. దూకుదాం, కిందకు దూకుదాం. ఆ సెక్షన్ కింది అనుకరణ పదాలతో సరైన వాక్యాలు రాయండి. ఉదాహరణకు, మనం గబగబా నడవగలం, మనం చకచక ఉరకగలం, మనం కరకర నమలగలం, మనం టకటక చదవగలం, మనం గజగజ వణకగలం. ఈ సెక్షన్ గాంధీ మహాత్ముడు చేసిన ప్రతి పని ఒక్కొక్క ఫలితం ఇచ్చింది కదా, అలాగే మీరు చేసిన పనుల వల్ల సాధించిన ఫలితాలను ఇచ్చిన ఆధారాలతో రాయండి. నీరు పోయడం, మానకుండా బడికి వెళ్ళడం, వేళకు పడుకోవడం, వ్యాయామం చేయడం, పొదుపు చేయడం. ఉదాహరణకు, నేను ప్రతిరోజు నీరు పోయడం వల్ల మొక్క పచ్చగా పెరిగింది. రెండవది, నేను రోజు బడికి మానకుండా వెళ్ళటం వల్ల బాగా చదవగలుగుతున్నాను. నేను వేళకు పడుకోవడం వలన ఆరోగ్యం బాగుంది. నేను రోజు వ్యాయామం చేయడం వలన శరీరం దృఢంగా ఉంది. నేను పొదుపు చేయడం వలన నాన్నకు ఖర్చు తగ్గింది. సాధనా పత్రం 12. ఆ గేయం ఆధారంగా జతపరచండి. మహాత్మా గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. మహాత్మా గాంధీ చకచక నడువగా భూదేవి కంపించిపోయింది. మహాత్మా గాంధీ కన్ను విప్పగా అధర్మము గడగడ వణికింది. మహాత్మా గాంధీ నవ్వు నవ్వగా మోక్షము కరముల దొరికింది. మహాత్మా గాంధీ గొంతు విప్పగా ప్రణవం గణగణ మ్రోగింది. తర్వాత చూడండి, గణగణమని గంటలు మోగుతాయి కదా, అలా ఏ ఏ సందర్భాలలో గంట మోగిస్తారో కింది ఆధారాలతో సొంతంగా వాక్యాలు రాయండి. ఉదాహరణకు, గుడిలో పూజ సమయంలో గంట మోగిస్తారు. 2. బడిలో బడి ప్రారంభమైన వేళ గంట మోగిస్తారు. 3. సైకిల్కు దారి ఇయ్యమని గంట మోగిస్తారు. 4. పరిశ్రమలో సమయం పూర్తయిందని సైరన్ మోగిస్తారు. 5. ఫైర్ ఇంజన్ వారు అగ్ని ప్రమాదాన్ని తెలియజేయుటకు సైరన్ మోగిస్తారు.